Hello,
Good evening sir.
yeah, good evening. So last previous class, yeah good evening అండి.
Good evening sir.
లాస్ట్ ప్రీవియస్ క్లాసెస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Any one clear?
Yes sir.
ఒకసారి విన్నారా మళ్ళీ ఒకసారి వీడియోస్
వింటున్నాను.
క్లియర్గా? Yeah, done guys. So today new topic discuss చేద్దాం. సో థియరీ అనేది బిఫోర్ మనము స్టార్ట్ చేసే ముందు ఇవి తెలుసుకోవాలి. ఈ థియరీ అనేది చాలా ఇంపార్టెంట్ వస్తుంది మనకి. ఓకే, పీపీటీ కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
కనపడుతుంది.
యా, తర్వాత చూడండి, client or system landscape in S A P F I C O. Landscape means servers అంటారు. మీరు రియల్ టైంలో ఈ సర్వర్స్ మీదనే వర్క్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో టోటల్గా ఎన్ని సర్వర్స్ ఉంటాయి, ఏ సర్వర్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్, ఏ సర్వర్స్ ఇంపార్టెంట్ కాదు అనేది మనం తెలుసుకోవాలి. System landscape, landscape means servers or clients అంటారు. యా, సో టోటల్గా మనకు ఫైవ్ సర్వర్స్ ఉంటాయండి. టోటల్గా ఫైవ్ సర్వర్స్ ఉంటాయి. Sandbox server, development server, quality server, pre production server, production server. ఈ ఐదు servers very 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 important. But దీంట్లో ఎక్కువగా important development, quality, production. Sandbox, pre production ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఓకే, సో ఏ సర్వర్ ఎందుకు ఉపయోగిస్తారో తెలుసుకున్నాం. First one, sandbox server is the initial stages of any implementation project. It is a trial, error or practice servers. It is a training for end users and F I consultants. Sandbox server అనేది సర్వర్ అనేది ఇనిషియల్ స్టేజెస్లో ఒక implementation project, real time implementation project ఏదైతే ఉంటుందో దాన్ని ఫస్ట్ ట్రయల్గా ప్రాక్టీస్ కోసం శాండ్ బాక్స్ సర్వర్లో ఎండ్ యూజర్స్ ద్వారా కానీ ఎఫ్ఐ కన్సల్టెంట్స్ ద్వారా కానీ వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. యాజ్ యూజువల్ ప్రాక్టీస్ చేయడానికి ట్రయల్ బేసిస్ మీద కూడా ఈ శాండ్ బాక్స్ సర్వర్ని ఉపయోగిస్తారు. ఇది రియల్ టైం సర్వర్ కాదు. ఎవరైనా ఒక ప్రాజెక్ట్లో కొత్తగా హైరింగ్ జరిగిన తర్వాత అది ఎండ్ యూజర్స్ అయినా కన్సల్టెంట్స్ అయినా ఫస్ట్ వాళ్ళు ఒకసారి ఒక కంపెనీ డమ్మీ సాఫ్ట్వేర్ డమ్మీ కంపెనీని క్రియేట్ చేసుకొని ప్రాక్టీస్ అనేది చేసుకోవాలనుకుంటే ఈ సర్వర్ని ఉపయోగిస్తారు.
గుర్తుపెట్టుకోండి. So what is the meaning of sandbox server అంటే it is the initial stage of any implementation project and it is a trial or error or practice servers and it is a training for end users and F I consultants. End యూజర్స్కి f i కన్సల్టెంట్స్కి training ఇవ్వడానికి, యాజ్ యూజువల్ ప్రాక్టీస్ చేయడానికి దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. ఓకే, గుర్తుపెట్టుకోండి. Next one development server. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మనం చేసే ప్రతి కాన్ఫిగరేషన్ డెవలప్మెంట్ సర్వర్లోనే చేస్తాం. Development server implements to do real time configurations as per company requirements. ఈ డెవలప్మెంట్ సర్వర్ని గోల్డెన్ క్లయింట్ అని కూడా పిలుస్తారు. ఓకే, మనం రియల్ టైం కాన్ఫిగరేషన్స్ అన్నీ కూడా ఏ టు జెడ్ అన్నీ కూడా మనం డెవలప్మెంట్ సర్వర్లోనే చేస్తాం. So first configuration enterprise structure, global settings, chart of accounts. ఇవి మూడు చాలా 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 ఇంపార్టెంట్. ఇవి మూడు చేయకుండా అసలు మనం కాన్ఫిగరేషన్స్ అనేవే చేయలేము. ఇవి మూడు చేయకుండా కాన్ఫిగరేషన్స్ అనేది మనం చేయలేము. ఈ మూడిట్లోనే ఒక క్లయింట్ బిజినెస్కు సంబంధించి group of company, company codes, business areas, financial year, కస్టమర్కి ఎంత లిమిట్ ఇవ్వాలి, ఓకే, తర్వాత డాక్యుమెంట్ టైప్స్ ఏమున్నాయి, ఓకే, తర్వాత ఫీల్డ్ స్టేటస్ గ్రూప్స్ ఏమున్నాయి, ఓకే, ఇవన్నీ కూడా ఈ మూడిట్లోనే చూస్తాం. ఈ మూడు చేసిన తర్వాతనే accounts payable, accounts receivable, G S T, T D S, asset accounting ఇవన్నీ చేయొచ్చు. దీంట్లోనే ఒక పార్ట్ యూటీ టెస్టింగ్ కూడా చేస్తారు. Development server is a U T testing, F I C O testing. All configurations are okay, they transfer it to the quality server for the testing. ఈ డెవలప్మెంట్ సర్వర్లో నువ్వు టీ కోడ్స్ క్రియేట్ చేస్తావు, కాన్ఫిగరేషన్ అన్నీ చేసి ఉంటావు, అవన్నీ కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేదా. సో ఒక టీ కోడ్ యూజ్ చేస్తే మరొక టీ కోడ్ వస్తుందా, నువ్వు పర్చేజ్ టీ కోడ్ యూజ్ చేస్తే సేల్ పడుతుందా, సేల్ టీ కోడ్ యూజ్ చేస్తే జిఎల్ పడుతుందా అనేది మనకి టెస్టింగ్ చేస్తాం. ఇక్కడ అన్నీ చేసిన తర్వాత నెక్స్ట్ మనం క్వాలిటీ సర్వర్కి మూవ్ చేస్తాం. బట్ ఇక్కడ ఆల్ క్లయింట్ యొక్క బిజినెస్కి సంబంధించిన ఆల్ టైప్ ఆఫ్ డేటా మొత్తం కాన్ఫిగరేషన్స్ అన్నీ మనం ఇక్కడే చేస్తాము. ఇది చాలా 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 ఇంపార్టెంట్ డెవలప్మెంట్ సర్వర్. దీంట్లోనే కాన్ఫిగరేషన్స్ అన్నీ చేస్తారు. ఏ ఒక్కటి మిస్ మ్యాచ్ జరిగినా ఫస్ట్ ఇక్కడికి వచ్చి ఎడిట్ చేయాలి, ఆల్టర్ చేయాలి. ఇక్కడ అన్నీ ఓకే అంటేనే మళ్ళీ ప్రాసెస్ మొదలవుతుంది. ఓకే, సో అది డెవలప్మెంట్ సర్వర్ నుంచి క్వాలిటీ సర్వర్కి మూవ్ చేస్తారు. In the quality server some special quality testing team will be there. Configuration and codes are promoted here for testing and verification. నువ్వు డెవలప్మెంట్ సర్వర్లో చేసిన కాన్ఫిగరేషన్స్ అన్నీ కూడా కరెక్ట్గా రియల్ టైంలోకి ఎంటర్ అవ్వక ముందే ఇక్కడ కొన్ని టీమ్స్ ఉంటాయి. ఆ టీమ్స్ ఇవన్నీ మళ్ళీ టెస్టింగ్ చేస్తాయి. Integration testing, functional testing, regression testing, performance testing, security testing, portal testing, ఇవన్నీ టెస్టింగ్ చేస్తారు. ఎందుకంటే రేపు రియల్ టైం చేసేటప్పుడు ఏవైనా ప్రాబ్లమ్స్ వచ్చాయనుకోండి, ఆ ప్రాజెక్టు క్యాన్సిల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ టెస్టింగ్ చేస్తారు ఇక్కడ. సో టీ కోడ్స్ ఇచ్చేసేప్పుడు స్పీడ్గా స్క్రీన్ మారుతుందా లేదా, ఏమైనా హ్యాంగ్ అవుతుందా, ఓకే డేటా ఏమైనా ప్రాబ్లం వస్తుందా, సెక్యూరిటీ టెస్టింగ్, పర్ఫార్మెన్స్ పూర్గా ఉందా, పోర్టల్ ఇమీడియట్గా ఓపెన్ అవ్వట్లేదా, ఓకే తర్వాత ఇంటిగ్రేషన్ ఏమైనా చేసేటప్పుడు స్లోగా మూవ్ అవుతుందా, ఈ అన్ని రకాల టెస్టింగ్లు ఇక్కడ చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేసి అన్నీ కరెక్ట్గా వర్క్ అవుతున్నాయంటేనే క్వాలిటీ సర్వర్ నుంచి మళ్ళీ ప్రీ ప్రొడక్షన్ సర్వర్కి మూవ్ చేస్తారు. In the pre production server the configuration that had done and came from the quality server. Here it is again tested for the user acceptance. This is called U A T, user acceptance testing మళ్ళీ చేస్తారు ఇక్కడ. అంటే క్వాలిటీ సర్వర్లో అన్ని రకాలుగా చేస్తారు, మళ్ళీ ఇక్కడ కూడా లాస్ట్ ఫైనల్గా యూజర్ యాక్సెప్టెన్స్ టెస్టింగ్ కూడా చేస్తారు. After the U A T configuration and codes are sent to sent to the production server. Sometimes accounts or senior accountants also do this testing. Here end users can edit the data. Okay, ఇక్కడ ఒకవేళ ఎఫ్ఐ కన్సల్టెంట్స్ లేకపోతే అందుబాటులో అక్కడ అకౌంటెంట్స్ కానీ సీనియర్ అకౌంటెంట్స్ కానీ వీటిని టెస్టింగ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. దీంట్లో డెడి డేటాని ఎడిట్ చేయడానికి ఓన్లీ యాక్సెస్ ఎండ్ యూజర్స్కే ఉంటుంది, ఎఫ్ఐ కన్సల్టెంట్స్కి ఉండదు. నీ టీ కోడ్స్ కాన్ఫిగరేషన్స్ అన్నీ కూడా మళ్ళీ ఫైనల్గా ప్రీ ప్రొడక్షన్ సర్వర్ నుంచి ప్రొడక్షన్ సర్వర్కి మూవ్ చేయడం జరుగుతుంది. ఇది ఫైనల్ ప్రొడక్షన్ సర్వర్ ఫైనల్. ఇక్కడ రియల్ టైమ్ ట్రాన్సాక్షన్స్ లైవ్లో జరుగుతాయి. This is the last and most refined client where the user will work after project go live. Any changes, new development is done. The development client and the request is transported to production. Here end users are working on this server daily. They post all types of entries in this server. They can post day-to-day transactions also in this server. F I consultant only have display access. F I consultant have no access to edit or change the data in this server. ఇక్కడ మీరు చూస్తే ఇది ప్రజెంట్ లైవ్ సర్వర్. దీంట్లో ఎండ్ యూజర్స్ వాళ్ళ యొక్క బిజినెస్లో జరిగే డైలీ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో, పర్చేజ్ కానీ, సేల్స్ కానీ, ఎక్స్పెన్స్ కానీ, వాటికి సంబంధించిన అన్ని డే టు డే ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఈ యొక్క సర్వర్లోనే మెయింటైన్ చేస్తాం, డిస్ప్లే చేస్తాం, ప్రాక్టీస్ చేస్తాం అండ్ రియల్ టైం పాస్ చేస్తాం. ఓకే, ఇక్కడ ఎఫ్ఐ కన్సల్టెంట్కి ఓన్లీ డిస్ప్లే యాక్సెసే ఉంటుంది, ఎడిట్ చేసడానికి ఛాన్స్ ఉండదు. ఇంటర్వ్యూలో అడిగినప్పుడు మీరు చెప్పాలి, ప్రొడక్షన్ సర్వర్లో ఎఫ్ఐ కన్సల్టెంట్కి ఓన్లీ డిస్ప్లే యాక్సెస్ ఉంటుందా, ఈ డేటాని ఎడిట్ చేసే ఛాన్స్ ఉంటుందా అంటే ఓన్లీ డిస్ప్లే యాక్సెస్ మాత్రమే ఉంటుంది, డేటా ఎడిట్ చేయలేము అని చెప్పాలి. చేయొచ్చు అంటే మీరు ఫేక్ అని తెలిసిపోతుంది, ఒకవేళ ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి మీరు వెళ్ళిపోతే జాబ్లోకి. సో ఓకే, ఇక్కడ ఏమైనా ఆ యొక్క కాన్ఫిగరేషన్లో ఏమైనా చేంజెస్ చేయాలన్నా, న్యూ డెవలప్మెంట్స్ ఏమైనా క్లయింట్ అడిగినా మళ్ళీ మీరు ఏం చేయాలి, మళ్ళీ డెవలప్మెంట్ సర్వర్కి పంపించాలి. అక్కడికి వెళ్తే అక్కడ మళ్ళీ మార్చి మళ్ళీ కొత్తగా తయారు చేసి మళ్ళీ అక్కడి నుంచి క్వాలిటీకి, క్వాలిటీ నుంచి ప్రీ ప్రొడక్షన్కి, ప్రీ ప్రొడక్షన్ నుంచి మళ్ళీ లైవ్ రావాలా. ఏ ఒక్కరవ చేంజెస్ చేసినా మళ్ళీ డెవలప్మెంట్ సర్వర్కి పోవాలి. అక్కడ చేంజ్ చేస్తే మళ్ళీ ప్రాసెస్ వన్ బై వన్ చెప్పుకుంటూ వస్తుంది. దీన్నే ప్రొడక్షన్ సర్వర్ అంటారు. దీన్ని మనం ప్రొడక్షన్ సర్వర్ అంటారు. ఇవి రియల్ టైం అనమాట. ఇవి రియల్ టైం సర్వర్స్ అని చెప్తాం. ఓకే, ఇలా ఉంటుందండి. సో శాండ్ బాక్స్ సర్వర్ ఉన్నా లేకపోయినా, ప్రీ ప్రొడక్షన్ సర్వర్ ఉన్నా లేకపోయినా ఇవి మూడు కామన్గా ఉంటాయి రియల్ టైంలో. డెవలప్మెంట్, క్వాలిటీ, ప్రొడక్షన్ ఇవి మాత్రం కంపల్సరీగా ఉంటాయి. వీటిలోనే బాగా వర్క్ జరుగుతుంది. సో వీటిని సిస్టమ్ ల్యాండ్స్కేప్స్ అంటారు. సిస్టమ్ ల్యాండ్స్కేప్ క్లియర్ మా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? సిస్టమ్ ల్యాండ్స్కేప్ ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? Any one clear? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి దీంట్లో?
Hello sir.
చెప్పండి.
రిగ్రెషన్ టెస్టింగ్ ఉంది కదా, దాని గురించి చెప్తారా ఒక్కసారి? అది ఎలా చేస్తారు?
యూఏటి టెస్టింగా,
Regression sir.
రిగ్రెషనా? మామూలుగా ఇప్పుడు ఇంటిగ్రేషన్ అన్నా రిగ్రెషన్ అన్నా అన్నీ సేమే, ఓకేనా?
Sir.
ఇప్పుడు నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి డేటా మ్యాప్ చేసేటప్పుడు వాటిని యూజ్ చేస్తారు. ఇప్పుడు ఇంటిగ్రేషన్ అంటే ఏంటి? F I to M M, F I to తర్వాత F I to S D, F I to Q M, F I to P P, ఇలా ఇంటిగ్రేషన్ చేస్తారు నాన్ ఎస్ఏపి నుంచి ఎస్సీలోకి, ఎస్ఏపిలోకి. తర్వాత అంటే ఇప్పుడు ఎట్లా దానిలో ఏమని చెప్తారంటే పర్చేజ్ ఆర్డరు, సేల్స్ ఆర్డరు అప్పుడు యూజ్ చేస్తారు ఇంటిగ్రేషన్. రిగ్రెషన్ అనేది ఐడాక్, ఎల్ఎస్ఎండబ్ల్యూ అప్పుడు మనం డేటా మ్యాప్ చేయడానికి యూజ్ చేస్తాం. త్రూ మధ్యలో ఇండి ఇండి లైక్ మధ్యలో మీడియేటర్గా ఉంటుంది వాటిని.
Okay,
Okay sir. And U A T testing అంటే సార్?
యూఏటీ అన్న కూడా అంతే, ఇంచుమించు మళ్ళీ ఎక్స్ట్రా టీమ్ చేయడం. యూజర్ అంటే ఎవరు?
Okay sir.
ఎవరైతే ఎండ్ యూజర్స్ ఉంటారో త్రూ ఎండ్ యూజర్స్ ద్వారా చే చేపిస్తారు. మళ్ళీ ఒకసారి టీమ్స్ ఉంటాయి, మూడు నాలుగు టీమ్స్ ఉంటాయి కంపెనీలో.
ఆహా! ఓకే.
వాళ్ళు ఫస్ట్ చేసిన అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదని ఎన్ని టెస్టింగ్ చేస్తారు. డేటా పరంగా, పర్ఫార్మెన్స్ పరంగా, ఇంటిగ్రేషన్ పరంగా, స్పీడప్ ఉందా లేదా డేటా, ఇవన్నీ కూడా వాళ్ళు చెక్ చేస్తారు.
Okay sir.